ఫస్ట్ హాఫ్ అయితే తోపుంది,
ఫస్ట్ హాఫ్ ఫస్ట్ హాఫ్ చాలా బాగుందన్న. ఫస్ట్ హాఫ్ kalki కాదు, ఫస్ట్ హాఫే అయింది. ఫస్ట్ హాఫ్ చాలా బాగుంది. స్లో నుంచి హై మూమెంట్ ఇస్తుంది. సో నువ్వు చాలా క్యారెక్టర్స్ ఇంట్రడ్యూస్ చేస్తున్నారు, సో మంచిగా అవుతుంది.
ప్రభాస్ ఎంట్రీ ఎట్లుంది?
తోపు తోపుంది.
ఎక్స్ట్రాడినరీ భయ్యా. ఈ రీసెంట్ వచ్చిన మూవీస్లో one of the best movie.
Visuals ఎట్లున్నా?
Visuals top notch ఉన్నాయి. విజువల్స్, బీజిఎం అసలు పూనకాలు వస్తున్నాయి లోపల. గూస్ బంప్సే, సారీ గూస్ పింపుల్స్.
స్టోరీ అర్థమవుతుందా?
అరే క్లియర్ టు క్లియర్ అర్థమవుతుంది అన్న స్టోరీ. ఎవరైనా వచ్చి ఇలా లేదు అలా లేదు అనుకుంటే ఫస్ట్ ఒకటి మా కొట్టండి, కొట్టి చెప్పండి స్టోరీ.
ప్రభాస్కి ఎవరు డాన్స్ రాడని చెప్పిండు అడగండి.
అసలు లోపల ఒక్కొక్క సీన్కి గూస్ బంప్స్ వస్తున్నాయి అన్న. లిటరల్గా చాలా ఎంజాయ్ చేస్తారు. ఫ్యామిలీ అండ్ చిల్డ్రన్స్ వస్తే ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు ఫస్ట్ హాఫ్ వరకు అయితే. సెకండ్ హాఫ్ ఉంది ఇంకా మేము చూడలేదు కాబట్టి.
చిట్టి చిట్టి వచ్చిందా?
చిట్టి వచ్చిందన్న, చిట్టిది ఏముంది, చిట్టిది మంచి క్యారెక్టర్ ఉంది, బాగా ఎంజాయ్ చేస్తారు.
బాహుబలి రికార్డ్ బ్రేక్ చేస్తా.
మేబీ బ్రో చేయొచ్చు, ఎందుకంటే నెక్స్ట్ ఈ వీక్లో ఏం మూవీస్ లేవు కాబట్టి, నెక్స్ట్ మంత్ కూడా ఏం లేవు కాబట్టి చేయొచ్చు, మంచి ఉంది కాబట్టి. ఇంకా సెకండ్ హాఫ్ బట్టి ఇంకా బేస్ ఉంటుంది కదా, ఏది ఇంటర్ బాహుబలి బీట్ చేస్తుంది లేదా అనేది.
కామెడీ ఎలా ఉంది?
కమల్ హాసన్ అయితే చాలా బాగుందండి, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంత బాగుంది.
బ్రో విజయ్ దేవరకొండ ఉన్నాడా ఫస్ట్ హాఫ్?
ఈ మాకెట్లా తెలుస్తుంది అన్న, ఇంకా మాకైతే కనబడలేదు. ఇంకా మేబీ ఆర్జీవీ ఏముందన్న, ఆర్జీవీ ఎప్పుడో మన ప్రభాస్కి ఎప్పుడో సినిమా తీద్దాం తీద్దాం అనుకున్నాడు, కానీ ఆయనకు ఒక ఆపర్చునిటీ వచ్చింది కొత్త సినిమా ఆయనకి యాక్ట్ చేయడం వల్ల.
ఆర్జీవీ ఎలా ఉన్నాడు?
సో బాగా చేశాడు, ఇద్దరు బాగుంది, ర్యాపో బాగుంది.
Thank you.